లంకె బిందెలున్నాయనుకుంటే మొత్తం ఖాళీ చేసి పెట్టారు. ఏడాదిన్నర పాలనలో బీఆర్ఎస్ చేసిన అప్పులకు మిత్తి కట్టడానికే సరిపోతున్నాం. ఇగో కేసీఆర్ చేసిన అప్పుకు ప్రతి నెల తాము కడుతున్న వడ్డీ ఇంతంటూ కాంగ్రెస్ లెక్కలు చెప్తోంది. అధికార పక్షం గోబెల్స్ ప్రచారం చేస్తోంది. చారాణా మిత్తి కడుతూ బారాణా బద్నాం చేస్తోందని బీఆర్ఎస్ రివర్స్ అటాక్ చేస్తోంది. ఏడాదిన్నరగా ఇదే పంచాయతీ నడుస్తోంది. ఇప్పుడు కాగ్ లెక్కలు తెర మీదకు రావడంతో అధికార అపోజిషన్లలో ఎవరు చెబుతుంది నిజమై అనేది మరో చర్చకి దారితీసింది.
అప్పులు వడ్డీలపై కాగ్ రిపోర్టుతో సరికొత్త చర్చ. 7 లక్షల కోట్ల అప్పుల పాపం బీఆర్ఎస్దేనంటున్న రేవంత్. వచ్చిన ఆదాయం మిత్తిలకే సరిపోతుందంటున్న సర్కార్. 20 నెలల్లో రేవంత్ 2.20 లక్షల అప్పులు తెచ్చారంటున్న బీఆర్ఎస్. కాగ్ రిపోర్టుతో మరోసారి హాట్ టాపిక్గా అప్పులు వడ్డీల టాపిక్. అప్పులు వడ్డీలపై డైలాగ్ వారులో ఎవరి వాదనలో నిజముంది? రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణ పాలిటిక్స్లో అప్పులు వడ్డీల లొల్లి మారుమోగుతోంది. గత కేసీఆర్ సర్కార్ అడ్డగోలుగా చేసిన అప్పులు ఇప్పుడు పెను భారంగా మారాయని, వడ్డీలు కట్టేందుకే ప్రభుత్వం ఆదాయం సరిపోతుందని చెప్పుకుంటూ వస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. బహిరంగ సభైనా, పార్టీ మీటింగ్ అయినా, చివరికి అధికారుల రివ్యూ అయినా ఇదే విషయాన్ని మెయిన్ పాయింట్గా ఎత్తుకుంటున్నారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పులు చేసిందని, ఆ అప్పుకు మిత్తి చెల్లించేందుకే సర్కార్ ఖజానా కరిగిపోతుందని కాంగ్రెస్ సర్కార్ చెప్తోంది. అయితే రేవంత్ సర్కార్ చెబుతున్న అప్పుల లెక్క తప్పు అని బీఆర్ఎస్ వాదిస్తూ వస్తోంది. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు చేపట్టిన 20 నెలల్లో సర్కార్ దాదాపు 2 కోట్ల 20 లక్షల రూపాయల అప్పు చేసినట్లు లెక్కలు చెప్తోంది. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అప్పులతో కాలం వెళ్లదీస్తూ బీఆర్ఎస్ను బద్నాం చేయడమే పనిగా పెట్టుకున్నారని గులాబీ పార్టీ నేతలు రివర్స్ అటాక్ చేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు ప్రతి నెల 10,000 కోట్లు అప్పు చేస్తున్నారని అంటోంది బీఆర్ఎస్. ఇలా గత ఏడాది రేవంత్ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీల రూపంలో 75,456 కోట్లు చెల్లించినట్లు కాగ్ చెప్తున్నది నిజం కాదా అని సర్కార్ను టార్గెట్ చేస్తోంది గులాబీ పార్టీ. చారానా మిత్తి చెల్లించి బీఆర్ఎస్ను బద్నాం చేసేందుకు బారానా చెల్లిస్తున్నట్లు చెప్పుకొస్తున్నారని ఫైర్ అవుతున్నారు బీఆర్ఎస్ లీడర్లు. సర్కారు వర్సెస్ అపోజిషన్ అప్పులపై ఎవరి వాదన వారు బలంగా వినిపిస్తూ ఉండగానే కాగ్ తెరపైకి తెచ్చిన లెక్కలు ఇంట్రెస్టింగ్గా మారాయి. 2025-26 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి జులై వరకు రాష్ట్రానికి 74,955 కోట్ల రాబడి వచ్చిందని కాగ్ తేల్చింది.
ఇందులో రేవంత్ సర్కారు కొత్తగా తీసుకున్న అప్పులే 24,670 కోట్లు ఉన్నాయంటోంది కాగ్. అంటే 4 నెలల్లోనే రేవంత్ సర్కారు చేసిన అప్పులు 24,670 కోట్లని స్పష్టమవుతోంది. ఇక ప్రభుత్వం జులై నాటికి వడ్డీ చెల్లింపుల కోసం 9,355 కోట్లు ఖర్చు చేసినట్లు కాగ్ నివేదిక చెప్తోంది. ఈ లెక్కన ప్రతి నెలా చెల్లిస్తున్న వడ్డీ 2,338 కోట్లే కదా అన్నది బీఆర్ఎస్ పాయింట్. మరెందుకు 6,500 కోట్లు మిత్తి కడుతున్నట్లు బీఆర్ఎస్ను బద్నాం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. రేవంత్ సర్కార్, బీఆర్ఎస్, కాగ్ రిపోర్ట్ కథ ఇట్లా ఉంటే రోజురోజుకు సర్కార్ ఖజానాకు ఆదాయం తగ్గుతూ వస్తోందట. ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరులైన GST, land revenue, stamps and registrations, sale tax, excise ఆదాయం గడిచిన 4 నెలల్లో పెరగకపోగా తగ్గుతూ వస్తూ ఉండడం సర్కారుకు మరింత గుదిబండగా మారిందట. జీఎస్టీలో 3%, సేల్స్ ట్యాక్స్లో 2%, స్టేట్ ఎక్సైజ్ పన్నులో 2.5% తగ్గగా ల్యాండ్ రెవెన్యూ ఆదాయం 2.3% గత ఏడాది కంటే ఈ ఏడాది తగ్గిందట. మరోవైపు అప్పులు మాత్రం ఈ 4 నెలల్లో 45% చేసిందట రేవంత్ సర్కార్. ఇది కాగ్ చెప్పిన మాట. మరి ఈ పరిస్థితుల్లో రేవంత్ సర్కార్ చేసిన కొత్త పథకాల హామీల పరిస్థితి ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. మహాలక్ష్మి కింద నెలకు 2,500 రూపాయలు, డబుల్ పెన్షన్లు, రాజీవ్ యువ వికాసం, కాలేజీ అమ్మాయిలకు స్కూటీలు, ఇలా ఈ పథకాలకు మోక్షం దక్కుతుందా అనేది అందరిలో వ్యక్తమవుతున్న డౌట్. ఇటు సర్కార్ అటు బీఆర్ఎస్ అప్పులు లెక్కలతో కుస్తీ పడుతూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తిపోసుకుంటూ ఉండగా కాగ్ లెక్కలతోనైనా ఈ పంచాయతీకి ఎండ్ కార్డు పడుతుందో లేదో చూడాలి మరి.